మీ ఇంట్లో ఏడేళ్ల లోపు పిల్లలున్నారా? అది అమ్మాయి అయినా సరే, అది అబ్బాయి అయినా సరే. అయితే మీరు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? మీ పిల్లలకి ఈత నేర్పించడం. మొట్టమొదటిసారిగా మన పిల్లలకి మనం ఏదైనా నేర్పించాలంటే అది ముందుగా ఈత అండి. ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, వాళ్ళ జతలు చేరి వెళ్ళిపోతుంటారు, మన మాట వినరు. ఏదో ఒక సందర్భంలో మనల్ని తప్పించుకొని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్ళి ఈత కొట్టడానికి వెళ్తుంటారు, కాలువల దగ్గరికి, కుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి, బావిల దగ్గరికి. సో ఏదో ఒక టైంలో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్ళాలని ఉత్సాహం, క్యూరియాసిటీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఎలాగైనా సరే పట్టుకోలేం. ఏదో ఒక సందర్భంలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అందుకని దయచేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీ పిల్లలకి ఈత నేర్పించడం చేయండి. అది అమ్మాయి అయినా సరే, అది అబ్బాయి అయినా సరే, దయచేసి మీరు ఈత నేర్పించండి మీ పిల్లలకి. దానివల్ల మీరు చాలా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఏదో ఒక సందర్భంలో కాలు జారో చేయి జారో వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు ఈత రాకుంటే ఎంత ప్రమాదం జరుగుతుంది, ప్రాణాలే పోతాయి కదా. ఒకసారి ఆలోచించండి, మీ పిల్లలకి ఈత నేర్పించండి.